Hello hi, welcome back to fun with Nandu 1989. ఇవాళ మీ అందరికీ ఒక మంచి టిప్ షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా ఆడవాళ్ళు ఎప్పుడు కంటిన్యూగా రెగ్యులర్గా మన ఒంటి మీద ధరించే కొన్ని ఆర్నమెంట్స్ ఉంటాయి గోల్డ్వి. సో అందులో ఏంటంటే చైన్లు, చెవులకు పెట్టుకునే దిద్దులు, రింగులు ఇట్లాంటివి కొన్ని రెగ్యులర్గా వాడతాము. అందువల్ల ఏమవుతుందంటే కొంచెం మట్టి పట్టేస్తాయి అన్నమాట అవి. సో అలాంటప్పుడు వాటిని 2 మంత్స్కి ఒకసారైనా తీసి క్లీన్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మరీ నల్లగా అయిపోతాయి. సో అవి క్లీన్ చేసిన తర్వాత కొత్త వాటిలాగా దగదగా మెరవాలంటే వాటిని ఎలా క్లీన్ చేయాలి, దానికి ఎట్లా మెరుగు పెట్టాలి అనేది ఈరోజు మన వీడియో. యాక్చువల్గా మెరుగుకి బయటకి ఇచ్చినా, క్లీనింగ్కి బయటకి ఇచ్చినా వాళ్ళు ఏవో యాసిడ్స్ పెట్టి క్లీన్ చేస్తారు. దానివల్ల మనందరికీ లాసే తప్ప ఉపయోగం ఏమి ఉండదు. అందుకనే ఇట్లా నేను చెప్పినట్టు ఇంట్లో చక్కగా క్లీన్ చేసుకోండి. సో దానికోసం కొన్ని వస్తువులు అయితే తీసుకుంటున్నాను. మొదటిగా వెనిగర్ తీసుకున్నాను. సో అది అందరి ఇళ్లలోనూ మోస్ట్లీ ఉంటుంది. బేకింగ్ పౌడర్ నెక్స్ట్ వచ్చేసి, సో ఇది కూడా మోస్ట్లీ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా వంట సోడా తీసుకోండి దీని ప్లేస్లో. అండ్ హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకోండి. ఫ్రెష్గా ఉండాల్సిన పని ఏం లేదు, ఎలా ఉన్నా పర్వాలేదు. వెనిగర్ కూడా అన్ని కిరాణా షాపుల్లోనూ దొరికేస్తుంది. సో వెనిగర్ అని చెప్తే వాళ్ళు ఇస్తారు. ఇక్కడైతే కొన్ని బాయిల్డ్ వాటర్ తీసుకున్నాను నేను. తీసుకుని అందులో ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకున్నాను కదా, అది వచ్చేసి మొత్తం అంతా కంప్లీట్గా పిండేస్తున్నాను ఆ నీళ్ళల్లో. నీళ్ళు కొంచెం వేడిగా ఉండేటట్టు చూసుకోండి. సో పిండేసిన తర్వాత మనం ఏమైతే వస్తువులు సోక్ చేయాలనుకుంటున్నామో, నీట్గా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో అవి అందులో వేసేసి అందులో ఒక 1 ఫుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు సోడా కూడా వేసుకోవచ్చు, బేకింగ్ సోడా. సో ఏదైనా కూడా ఒక 1 స్పూన్ వేసుకోండి. అలాగే ఇక్కడ దానిపైన చిన్న కప్పు ఉంది, ఆ కప్తోనే నేను 2 కప్పులు వెనిగర్ కూడా వేసుకుంటున్నాను అనమాట. సో మామూలుగా మనం న్యూడిల్స్ అవి చేసుకున్నప్పుడు వాడుకుంటాం కదా వెనిగర్, అదే కుకింగ్ వెనిగరే ఇక్కడ నేను వాడుతున్నాను. అవన్నీ వేసిన తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ ఏంటంటే మనం ఇంట్లో వాడే లిక్విడ్ డిటర్జెంట్. అది మన అందరి ఇళ్లలోనూ ఉంటుంది బట్టలు ఉతకడానికి. సో ఆ లిక్విడ్ డిటర్జెంటే నేను వేసేసాను కొంచెం. ఇవన్నీ వేసేసి ఒక half an hour, at least half an hour to 1 hour పక్కన పెట్టేసేయండి. దానిపైన మూత పెట్టేసి అట్లా సోక్ చేసేస్తే మన వస్తువులకు ఉన్న డస్ట్, మురికి అంతా కూడా మట్టి అందులోకి దిగిపోతుందన్నమాట. సో ఏదైతే మురికిగా నేను ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి కడుగుతాను కాబట్టి అంత హెవీ మురికి అయితే ఉండదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, వాటర్ అయితే కలర్ మారింది. సో ఇక్కడ నేను అందులో బాగా సోకైన వస్తువుల్ని ఒక పనికిరాని బ్రష్ తీసుకుని దాంతో క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మనం వస్తువుల్ని హార్డ్గా తోమాల్సిన పనే లేదండి, ఎందుకంటే ఆల్రెడీ 1 అవర్ సోక్ అవుతాయి కదా. సో నాని నాని ఉంటాయి కాబట్టి ఈజీగానే మట్టంతా వచ్చేస్తుంది. కాబట్టి మన వస్తువుల్ని బాగా అదిమి పెట్టేసి గట్టిగా రబ్ చేసేయడం వల్ల వస్తువులు డ్యామేజ్ అవుతాయి. కాబట్టి చాలా స్మూత్గా డీల్ చేయండి. మనం హార్ష్గా డీల్ చేయడం వల్ల ఏంటంటే అవి సొట్టబడిపోవడమో లేకపోతే లింక్స్ ఏమైనా ఊడిపోవడమో అట్లా జరుగుతుంది. సో చేతిలో పెట్టుకుని స్లోగా మనం చాలా సుతిమెత్తగానే తోముకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ నానే ఉంటాయి కాబట్టి ఈజీగానే క్లీన్ అయిపోతాయి. సో నేను ఇట్లా అయితే ఇక్కడ వస్తువుల్ని క్లీన్ చేసేస్తున్నాను ఆ వాటర్లోంచి తీసి. సో మనం ఏవైతే వస్తువులు నానబెట్టామో అవన్నీ ఇట్లా ఆ వాటర్లో క్లీన్ చేసేసుకోండి చక్కగా బ్రష్ ఉపయోగించి మీ వస్తువులన్నింటినీ కూడా. ఇది ఇంట్లో ఆడవాళ్ళందరికీ బాగా ఉపయోగపడుతుంది టిప్, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తుంటే కనుక ఇంతకుముందు నేను చాలా వీడియోస్ చేశాను, ఒకసారి అవన్నీ కూడా చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలా అయితే నేను అన్ని వస్తువులు క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న బౌల్లో గోరువెచ్చని నీళ్ళు తీసుకున్నాను, బాయిల్డ్ వాటర్ తీసుకున్నాను. స్టార్టింగ్ కూడా వీటిని బాయిల్డ్ వాటర్లోనే మనం సోక్ చేసాము. సో ఇవి కడిగేసినాక కూడా సోక్ చేసుకోవడానికి ఇంకొక 10 మినిట్స్ బాయిల్డ్ వాటర్ వాడుకుంటున్నాను. సో ఇక్కడైతే హాట్ వాటర్లోనే ఇంకొక 10 నిమిషాలు వదిలేసేయండి. ఇంకా ఏమైనా ఆ సందుల్లో ఏమైనా మట్టి ఇంకా ఎక్కడైనా పేరుకుపోతే కనుక ఈ హాట్ వాటర్లో ఇంకొక 10 నిమిషాలు ఉంచడం వల్ల ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లీన్ అయిపోతాయి వస్తువులు. సో బాగా తోమిన తర్వాత ఇట్లా హాట్ వాటర్లో వేసేసేయండి మీరు కూడా. సో 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మనం ఒక చిన్న ప్లేట్లో పసుపు తెలుసు కదా మనందరి ఇళ్ళల్లోనూ ఉంటుంది. సో పసుపు ఒక చిన్న ప్లేట్లో వేసుకొని తెచ్చుకోండి, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. సో ఇట్లా క్లీన్ చేసేసుకున్న వస్తువుల్ని ఇక్కడి వరకు అయితే క్లీనింగ్ ప్రాసెస్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం వీటిని తలతల మన మెరుగుపరిచే వస్తువులాగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. సో ఈ వస్తువులన్నింటినీ ఇప్పుడు మనం పసుపు వేసాం కదా, అందులో బాగా డిప్ చేసేసి మన గోల్డ్ ఆర్నమెంట్స్కి పసుపు పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి బాగా అటు ఇటు. సో ఇప్పుడైతే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆర్నమెంట్ కంప్లీట్గా పసుపు పట్టేసింది. పట్టేసిన తర్వాత ఇప్పుడు ఏవైతే మనం హాట్ వాటర్ పక్కన పెట్టుకున్నామో ఇందాక 10 మినిట్స్, మళ్ళీ అదే హాట్ వాటర్లో ఈ వస్తువులు పసుపు పట్టించిన తర్వాత వేసేసేయండి. సో అలా ఒక 1 or 2 minutes ఉంచేయండి. ఉంచేసి అంటే ఎక్స్ట్రా పసుపు ఏదైతే ఉందో ఆ ఎక్స్ట్రా పసుపు ఈ వాటర్లోకి వచ్చేస్తుంది అంతే. సో ఇప్పుడైతే వస్తువులు ఆ పసుపు పట్టి చక్కగా మంచి షైనీగా సేమ్ మన బంగారు రంగులో చాలా కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయన్నమాట. సో దీని షైనింగ్ మీకు విడిగా ఫోటో తీసి పెడతాను చూడండి, బ్యాక్ సైడ్ అయినా చివర్లో ఎండ్లోనైనా మీకు యాడ్ చేస్తాను. సో ఇట్లా నేను పసుపులోంచి తీసేసిన తర్వాత, అంటే ఆ వాటర్లోంచి తీసిన తర్వాత ఒక్కసారి ఎక్స్ట్రా పసుపు ఏదైనా ఉందేమోనని జస్ట్ బ్రష్తో అటు ఇటు అంటున్నాను అంతే తప్ప రబ్ చేయలేదు నేను, ఇంకా జస్ట్ అట్లా పసుపు అంతా పోయేలాగా అటు ఇటు రబ్ చేసేసి ఒక క్లాత్, వెట్ క్లాత్ కాకుండా పొడి గుడ్డ తీసుకుని సో వాటిని చక్కగా కాటన్ గుడ్డలో వేసుకుని నీట్గా తుడిచేసుకోండి. వాటర్ లేకుండా పూర్తిగా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఆరబెట్టుకోండి. సో ఆరిన తర్వాత మీరు వస్తువులు చూస్తే ఎలా ఉంటాయంటే యాజ్ it is మన కొత్త వస్తువులు ఎట్లా మెరుస్తాయి అట్లా మంచి షైనింగ్గా మెరుస్తాయి. సో మీకు ఇక్కడ వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు, కానీ పర్సనల్గా నేను క్లీన్ చేశాను కాబట్టి నాకు బాగా తెలుస్తుంది. సో నాకైతే క్లీనింగ్ చాలా బాగా అయ్యాయి అని అనిపిస్తుంది. మీకు కెమెరాకి ఎట్లా కనిపిస్తుందో తెలియడం లేదు. సో ఇక్కడ చూసారు కదా, నా చేతిలో పెట్టి చూపిస్తున్నాను, చాలా చక్కగా క్లీన్ అయిపోయింది, కొత్త వాటిలో మెరుస్తుంది. ఉంగరం చూసారా ఎంత షైనీగా ఉందో. సో ఇలాగా మనం వస్తువులు క్లీన్ చేసుకుంటే బంగారు వస్తువులు బయటకి ఇవ్వాల్సిన పనే ఉండదు. చాలా చక్కగా విత్ ఇన్ 1 or 2 అవర్స్లో మనం హ్యాపీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ చేయడం.